ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. ఈ 36వ రోజున మనము శ్రీ నృసింహ పురాణంలో భారద్వాజుల వారు అడిగినటువంటి ప్రశ్నకు సూతుల వారు సూర్యవంశ వర్ణన గురించి ఏ విధంగా తెలిపారనేటువంటిది మనం ఈరోజు తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. జ్వాలాహో విలమాలోల క్రోడకారంజ భార్గవాః యోగానంద ఛత్రవట పాతు మాం నవనారసింహమూర్తయే నమః. నమస్తే మంత్రరూపాయ అస్త్రరూపాయ తే నమః. బహురూపాయ రూపాయ పంచరూపధరాయ చ భద్రరూపాయ రూపాయ యోగరూపాయ యోగినే సమరూపాయ యోగాయ యోగపీఠస్థితాయ చ నమస్తే విశ్వగర్భాయ హిరణ్యకవచాయ చ నమో హిరణ్యగర్భాయ హిరణ్యకవచాయ చ. ఓం హిరణ్యవర్ణదేహాయ హిరణ్యాక్ష వినాశినే హిరణ్యకనిహంత్రే చ హిరణ్యనయనాయ చ హిరణ్యరేతసే తుభ్యం హిరణ్యవదనాయ చ నమో హిరణ్యశృంగాయ నిశృంగాయ చ శృంగినే అఖండతత్వరూపాయ కమండలుధరాయ చ నమస్తే చండసింహాయ సత్యసింహాయ తే నమః. ఈ విధంగా మనం నృసింహస్వామి వారి యొక్క సహస్రనామ స్తోత్రంలో స్వామివారి యొక్క వర్ణన ఏ విధంగా తెలుపబడింది అనే విషయాన్ని కూడా ఈ యొక్క నృసింహ పురాణంలో విషయాలు తెలుసుకుంటూ కూడా ఆ సహస్రనామాన్ని కూడా మనం పారాయణ చేసుకుంటున్నామని తెలియజేస్తూ, ఈరోజు భారతుల వారు మహర్షి ప్రశ్నిస్తున్నారు. ఏమని అంటే, ఓ సూత మహర్షి, మీరు సర్గము అణుసర్గములను వర్ణించారు, అలా విచిత్రమైనటువంటి కథలను కూడా మాకు వినిపించారు. ఇప్పుడు రాజవంశములు, మన్వంతరము, వంశాల యొక్క చరిత్రములన్నీ కూడా సంక్షిప్తంగా మాకు తెలియజేయవలసిన ప్రార్థన చేశారు. అంత సూతులు వారు ఏ విధంగా తెలియజేశారో ఈ నృసింహ పురాణం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. రాజవంశం యొక్క పురాణములలో వివరంగా చెప్పబడింది.
దాన్ని వంశ మన్వంతరాలను కూడా నీకు సంక్షిప్తంగా చెప్తాను. ఓ బుద్ధిశాలైనటువంటి భారద్వాజ మహర్షి, వంశాంచరితం కూడా చెబుతాను, వినుటకు వచ్చినటువంటి మునులారా మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినండి అని చెప్పి సూతులు వారు చెప్తున్నారు. మొట్టమొదటిగా బ్రహ్మదేవుడు పుట్టాడు. తర్వాత వాని నుండి మరీచి, వారి నుండి కశ్యపుడు, వాని నుండి ఆదిత్యుడు, ఆదిత్యుడి నుండి మనువు, మనువు నుండి ఇక్ష్వాకువు, ఇక్ష్వాకు నుండి వికుక్షి, అలా వికుక్షి నుండి ద్యోతుడు, ద్యోతుడి నుండి వేణుడు, వేణుడి నుండి పృథువు, పృథువు నుండి పృథాశ్వుడు, అలా పృథాశ్వుడి నుండి అసంఖ్యాతాశ్వుడు, వేణు నుండి మాంధాత, మాంధాత నుండి పురుకుత్సుడు, వేణు నుండి దృషరుడు, దృషరుడు నుండి అభిశంసువు, అలా వేణు నుండి దారుణుడు, ఈ దారుణుడి నుండి సగరుడు, సగరుడు నుండి హర్యస్సుడు, హర్యస్సుడు నుండి హరీతుడు, వీని నుండి రోహితాశ్వుడు, అలాగే రోహితాశ్వుడు నుండి అంశుమంతుడు, అంశుమంతుడి నుండి భగీరథుడు, భగీరథుడి నుండి సౌదాసుడు, సౌదాసుడి నుండి శత్రుందముడు, వారి నుండి అనరణ్యుడు, అనరణ్యుడి నుండి దీర్ఘబాహువు, వాని నుండి అజుడు, అజుడు నుండి దశరథ మహారాజు, దశరథ మహారాజు నుండి శ్రీ శ్రీరామచంద్రమూర్తి, శ్రీ శ్రీరామచంద్రమూర్తి నుండి లవుడు, మళ్ళా ఆ లవుడు నుండి పద్ముడు, అలాగే ఆ పద్ముడు నుండి అనుపర్ణుడు, అనుపర్ణుడు నుండి వస్త్రపాణి, వస్త్రపాణి నుండి శుద్ధోదనుడు, మరలా వీనికి బుధుడు. ఇతనితో సూర్యవంశం ఆఖరైపోయింది. సూర్యవంశంలో ముఖ్యం చెప్పానప్పుడు వీరందరూ కూడా ధర్మంగా భూమిని పాలించినటువంటి రాజులు. ఓ మునీశ్వర, సూర్యవంశం యొక్క వర్ణనంతా కూడా ఇప్పుడు నీకు చెప్పాను. రాబోయేటువంటి రోజున నీకు చంద్రవంశంలో ఉండేటువంటి గొప్ప రాజుల గురించి కూడా చెబుతాను. ఏకాగ్రమైనటువంటి మనస్సుతో నీ వినవలసింది అని చెప్పి సూతుల వారు భారద్వాజుని తెలియజేశారు. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఎవరైతే శ్రీ నృసింహ పురాణం ద్వారా ఈ సూర్యవంశం యొక్క వర్ణనను నిత్యము కూడా ఈ కథలను వినటం కానీ పారాయణం చేయడం కానీ కనుక చేసినట్లయితే వారికి ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యము కూడా కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు అని తెలియజేస్తూ ఈ యొక్క సూర్యవంశం యొక్క సంపూర్ణమైనటువంటి వర్ణన మనం కూడా నిత్యము కూడా ఆరోగ్యం కోసం ఆదిత్య హృదయాన్ని ఏ విధంగా పారాయణం చేస్తామో ఆ యొక్క పవిత్రమైనటువంటి ఆ సూర్యవంశం యొక్క వర్ణన మనం నిత్యము కూడా ఆర్థిక బాధలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ప్రభు సంబంధమైనటువంటి దోషములు కావచ్చు, నేత్ర రోగములు కావచ్చు, గ్రహరాట్ అనేటువంటి సూర్యుడు యొక్క అనుగ్రహం కోసం జాతకములలో సూర్య ఆరాధన చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఈ నృసింహ పురాణంలో తెలుపబడినటువంటి సూర్యవంశ వర్ణనను పారాయణం చేసి ఆ యొక్క ఫలితాన్ని పొందగలరని ఆశిస్తూ మనము ఈ యొక్క సూర్యవంశ వర్ణనంతో పాటు నృసింహ సహస్రనామంలో ఆయన ఏ విధంగా ఆ వర్ణన తెలుపబడింది కూడా ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. నమస్తే శ్వేత సింహాయ పీత సింహాయ తే నమః, నీలసింహాయ నీలాయ రక్తసింహాయ తే నమః, నమో హరిద్రసింహాయ ధూమ్రసింహాయ తే నమః, మూలసింహాయ మూలాయ బృహత్సింహాయ తే నమః, పాతాళస్థితసింహాయ నమః పర్వతవాసినే, నమో జలస్థసింహాయ అంతరిక్షస్థితాయ చ కాలాగ్నిరౌద్రసింహాయ చండసింహాయ తే నమః, అనంతజిహ్వసింహాయ అనంతగతయే నమః, నమోస్తు వీరసింహాయ బహుసింహస్వరూపిణే, నమో విచిత్రసింహాయ నరసింహాయ తే నమః, అభయంకరసింహాయ నరసింహాయ తే నమః, సప్తాబ్ధిమేఖలాయైవ సప్తసామస్వరూపిణే, సప్తవాయుస్వరూపాయ సప్తఛందోమయాయ చ సప్తలోకాంతరస్థాయ సప్తస్వరమయాయ చ సప్తార్చీరూపదంష్ట్రాయ సప్తాశ్వరథరూపిణే స్వచ్ఛాయ స్వచ్ఛరూపాయ స్వచ్ఛందాయ నమో నమః. ఈ విధంగా నరసింహస్వామి వారు ప్రాతకాలంలో ఉండేటువంటి సూర్య దేవుని యొక్క అనుగ్రహం కోసం, మధ్యాహ్న కాలంలో మార్తాండమూర్తి యొక్క అనుగ్రహం కోసం సప్తాశ్వరథరూపిణి అనే నామం ఈ సహస్రనామ స్తోత్రంలో తెలిపినట్లుగా స్వామివారు ఎవరో కాదు, సాక్షాత్తు సూర్యనారాయణమూర్తి. ఆ స్వామివారి యొక్క సహస్రనామంలోనే తెలియపబడింది. కాబట్టి మనం ఈ యొక్క నృసింహ పురాణం ద్వారా కూడా ఈ యొక్క నామాల్లో ఉండేటువంటి మాధుర్యతను తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.